Hello friends, అందరికీ welcome back to our channel. ఎట్లూరు friends మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన vlog అయితే నా డే రొటీన్ ఎట్లా ఉంటుందని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మార్నింగ్ సిక్స్ నుంచి ఇంకా నైట్ టెన్ దాకా ఇంకా ఒక రోజు మొత్తం నా పనులు, ప్రతిరోజు నేను ఏ ఏ పనులు చేస్తా, సో ఎట్లా గడుస్తుంది నా డే అనేది నా లైఫ్ స్టైల్ మొత్తం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ప్లీజ్ ప్రతి ఒక్కరు వీడియోకి చిన్న లైక్ ఇయ్యరు ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరు. అయితే మండే రోజు vlog, ఇంకా సండే రొటీన్ చూసిరు కదా ఫ్రెండ్స్ నిన్నటి వ్లాగ్లో. ఇదైతే నెక్స్ట్ డే వీక్ కంటిన్యూషన్. ఇంకా మార్నింగ్ అయితే పనులు చేసుకునేటప్పుడు అయితే ఏం తీయలేదు, ఎందుకంటే ఇంకా హాఫ్ డే స్కూల్ స్టార్ట్ అయినాయి. ఇదే రోజు ఫస్ట్ డే అన్నట్టు. ఇంకా స్కూల్ టైమింగ్స్ కొత్త కొత్త కాబట్టి మనకు కొంచెం అలవాటు అయ్యేదాకా హడావిడి ఉంటుంది కదా ఫస్ట్ డే కాబట్టి. ఇంకా అందుకోసమే ఫస్ట్ అయితే ఇంకా వంట చేసేసిన, బాక్స్ అయితే పెట్టేసిన పిల్లలకి. ఇంకా మార్నింగ్ అన్నం వండిన, కర్రీ అయితే ఎగ్ కర్రీ వండిన. బాక్స్ పెట్టేసిన తర్వాత పెద్దోనికైతే అన్నం తినిపిస్తున్నా. అంత ప్రొద్దున ఏం తింటారు చెప్పుర్రి, ఇప్పుడు టైం ఎంత, సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా అప్పుడే చాయ్ అప్పుడే అన్నం అంటే కొంచెం కష్టం కదా, అయినా సరే తినిపించాలి. ఎందుకంటే ఇంకా వాళ్ళు అన్నం తినేసరికి టెన్ థర్టీ అట్లా అవుతుంది కదా. ఇంకా ఇంకా చాయ్ తాగితే ఎంతైనా అన్నం మీదకి ఏం రాదు కాబట్టి ఇంకా మా పెద్దోడు వద్దు అని చెప్పినా సరే బలవంతంగానైతే తినిపిస్తున్నా. ఇంకా అట్లనే మా చిన్నోని కూడా తినిపిస్తున్నా. నిజంగా చెప్పాలంటే అసలు ఒకళ్ళు చిన్నోళ్ళు అయ్యి ఒకళ్ళు పెద్దోళ్ళు అయితే ఎంత ప్రాబ్లం ఉంటుందో. మా పే వానికి వ్యాన్కి రెడీ చేయాలి, వీడిని చూసుకోవాలి, అల్లరి చేసినా సరే మస్తు ఫ్రస్ట్రేషన్ వస్తుంది అసలు ప్రొద్దున ప్రొద్దున ఒక్కొక్కసారి నాకైతే. ఎందుకంటే మాకు వ్యాన్ దూరం ఉంటుంది అన్నట్టు, అక్కడ దాకా వెళ్ళేసరికి లేట్ అవుతుంది. ఇంకా అందుకోసమే ఇంకా నైటే బోళ్ళు కూడా అన్నీ తోమేసుకొని పెట్టుకున్నా. అట్లా కొంచెం తొందర అయిపోయింది అన్నట్టు పని. ఇంకా లేకపోతే ఇంకా మార్నింగ్ అన్ని పనులు అంటే లేట్ అయిపోతుంది కదా. ఇంకా లేవంగానే వంట కూడా స్టార్ట్ చేసేసిన, అందుకే తొందర పని కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే అన్ని వ్యాన్ అయితే ఎక్కిచ్చేసి వచ్చిన. వచ్చిన తర్వాతనైతే ఇంక ఉల్లిపాయలు అయితే కట్ చేసిన. ఎందుకంటే ఇంకా మార్నింగు ఎగ్ ఫ్రై చేసిన కదా, వానికి లేట్ అయిపోతుంది కర్రీ వండేసరికి, ఇవన్నీ కట్ చేసా అని చెప్పి ఇంకా అందుకోసమే వానికి బాక్స్ పెట్టేసిన. ఇంకా మా కోసం అని చెప్పి కర్రీ వండుకుంటున్నా. ఎగ్స్ అయితే ఉడకబెట్టేసిన, కర్రీ వండేసిన. ఇంకా మా చిన్నోడిని పడుకోబెట్టిన. ఎందుకంటే ఇంకా నాకు ప్రతిదీ షూట్ చేయాలంటే కొంచెం టైం కుదరలేదు, ఎందుకంటే చిన్నోడు ఏడ్చిండు కాబట్టి. ఇంకా వాడిని పడుకోబెట్టిన తర్వాత అన్నం తినేసిన. అన్నం తిని ఇప్పుడు నా ప్రయాణం ఎక్కడికంటే చెప్తా. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు అయితే టెన్ థర్టీ అట్లా అవుతుంది. ఎండనైతే మస్తు ఎండ కొడుతుంది. ఇంకా కొమ్ము కాడికి పోతున్నా, అందుకోసమే అంగి టవలు, ఇంకా ఎండ కొడుతుంది కాబట్టి అవన్నీ అయితే తీసుకొని పోతున్నా. ఎండ చూడుర్రి ఫ్రెండ్స్ ఎంత ఎండ కొడుతుందో.
అసలు టెన్కే గింత అని ఎండ కొడుతున్నది. ఇంకా కొమ్ము కాడికి పోవాలంటేనే భయం అవుతుంది. ఇంకా మా చిన్నోడిని అయితే పడుకోబెట్టినామనుకో అన్నం తినిపించేసి, కానీ ఇప్పుడు పన్నోని తీసుకొని వెళ్ళాలన్నట్టు. ఎందుకంటే ఇంటి దగ్గర ఎవరు లేరు కాబట్టి ఇంకా పనికి వెళ్తే మన దగ్గర ఎవరు ఉండరు కదా, అందుకోసమే ఇంక ఎండలనైతే ఎత్తుకొని అయితే పోతున్నా. అంటే పనికాడికైతే ఏం ఎత్తుకపోతలేను, ఇంకా మా తాతయ్య రూమ్ కొంచెం దూరం ఉంటా అన్నట్టు మా ఇంటికి. ఇంకా అక్కడనైతే తాత దగ్గర ఉంచేసి వెళ్దామని చెప్పి తీసుకొచ్చిన. ఇదే అన్నట్టు మా తాత చిన్న రూము. సో రూమ్ అయితే బాగుంటుంది. నేను ఎప్పుడన్నా వ్లాగ్స్ షేర్ చేస్తా. ఇంకా ఉంచేసి అయితే వెళ్తున్నా. మాకు కొంచెం దూరం ఉంటుంది అన్నట్టు. పసుపు అంటే పసుపు అంటే మీకు గుర్తుందా ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ మస్తు వీడియోస్లో చూపెట్టినా కదా పసుపు కొమ్ము ఇరవడము అని చెప్పి. సో అప్పుడు పసుపు ఇరిసిన తర్వాత అప్పటికే అయిపోలేదు, ఇంకా మస్తు ఉంటుంది దానికి పని అనేది ఎక్కువ ఉంటుంది. ఏదైనా సరే హార్డ్ వర్క్ లేనిదైతే ఉండదు కదా. కొమ్ము ఉడకబెట్టినాం అన్నట్టు. ఇంకా ఉడకబెట్టిన తర్వాత దాన్ని ఎండ పోయాలి, అది ఎండాలి. ఎండిన తర్వాత ఎండాలంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా టైం పడుతుంది కనీసము. సో దాన్ని నేర్పాలి, దానికి ఫుల్ పని ఉంటుంది. ఇవన్నీ అయితే పొలాలు. సో వెళ్ళేటప్పుడు దారిలో మాకు కొంచెం దగ్గరనే ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి, ఇంకా నడుచుకుంటూ వెళ్ళినాం. అందుకోసమే ఇవన్నీ పొలాలు పొలాలు అవన్నీ అయితే మాకు దగ్గరనే ఉంటాయి ఫ్రెండ్స్, మాకు ఇండ్ల దగ్గరనే ఉంటాయి. ఇంక ఇప్పుడు ఎట్లాగో టైం కూడా దగ్గరకు వచ్చేసింది, పొలాలు కోతకు వచ్చేసినాయి, పొట్టకు కూడా వచ్చినాయి, గదే కోతకు వచ్చేసినాయి. ఇక ఇవి ఏప్రిల్ వరకల్లా ఇక పొలాలు కోయడం కూడా స్టార్ట్ చేసేస్తారు. ఇంకా తర్వాత మేల పని ఎక్కువ ఉండదు, కానీ అప్పటిదాకా మాకైతే పని ఎప్పుడు ఉంటూనే ఉంటుందిలేండి. కానీ ఇంకా సమ్మర్ కాబట్టి ఎండలకు కొంచెం బయటకు వెళ్ళడానికి ఇది భయపడతారు అన్నట్టు. ఇంకేంత పని ఉన్నా సరే మార్నింగ్ టెన్ ఇంకా ఈవినింగ్ ఫోర్ నుంచి ఎక్కువ పని. ఇంకా మధ్యలో ఎండలు మంచిగా కావు కాబట్టి బయటకు వెళ్ళడానికి కొంచెం భయం, కానీ తప్పదు కదా, పనులు ఉంటే చేసుకోవాల్సిందే. ఫైనల్గా అయితే మా కొమ్ము కాడికి అయితే వచ్చేసిన, చూసిర్రు కదా అక్కడ కనబడుతుంది, కానీ అక్కడ వచ్చేసిన. ఇక్కడనైతే వీడియో అంతగానం షూట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇదే మా కొమ్ము. ఈ విధంగానైతే నేర్పుతాం అన్నట్టు కొమ్ము. ఇంకా మస్తు మంది ఉన్నారు ఇక్కడ, ఒక్కటే కాడ ఒక ఇరవై మంది అట్లా కుప్పలు పోసుకొని నేర్పుతాం అన్నట్టు, అందరం ఒకే కాడ. సో మస్తు అనిపిస్తుంది. ఇంక ఇక్కడికి రాగానే వీడియో తీసే అంత టైం ఎక్కడ ఉంటుంది, ఇంకా పని చేసుకోవాలి కాబట్టి ఏదో కొంచెం అట్లా షూట్ చేసేసిన. ఇంకా టెన్ థర్టీకి అట్లా పోయినామంటే ఇంకా కరెక్ట్ ఎండకే స్టార్ట్ చేసినాం పని. ఎందుకంటే ఈ కొమ్ము ఎండాలనంటే మనము ట్వెల్వ్కి స్టార్ట్ చేయాలి, ఎప్పుడైతే ఎక్కువ ఎండ కొడుతుందో అప్పుడే మనం స్టార్ట్ చేయాలి కాబట్టి. సో ఇంకా ట్వెల్వ్ నుంచి ఫైవ్ దాకా చేసినాము. ఇప్పుడు టైం అయితే ఫైవ్ అవుతుంది. ఇంటికైతే వచ్చేసిన కొమ్ము నేర్పేసి. ఓ మస్తు యాస్ట్ అనిపించింది, ఎండనైతే ఘోరంగా ఎండగొట్టింది. ఈ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా మా పెద్దోడు ఆఫ్టర్నూన్ స్కూల్ కాబట్టి వాడు ట్వెల్వ్ థర్టీకి వచ్చిండట. సో ఇంటికాడైతే ఎవరు లేరు కాబట్టి మా తాతయ్య దగ్గరే ఉన్నారట.
ఇంకా వాడైతే అలిగిండు విడిచిపెట్టి ఎందుకు వెళ్ళినామని చెప్పేసి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత రొటీన్ ఇంకా పనులు తప్పాయి కదా. ఇంకా మా తాతయ్యలు ఇంతకుముందు చూసిరు కదా, సో వాళ్ళిద్దరు అయితే ఇంకా బావ బామరుదులు అన్నట్టు. సో చెప్తా దానికి పెద్ద స్టోరీయే ఉంది. ఇంకా వాళ్ళు రాగానే చాయ్ పెట్టాలి, ఇంకా పాపం ఇద్దరు కూర్చున్నారు కదా అని చెప్పి పాలైతే కొన్ని ఉండే ఫ్రిడ్జ్లో, ఇంకా అందుకోసమే చాయ్ పెడదామని చెప్పి పెడుతున్నా. నాకు కూడా కొంచెం రిలీఫ్ ఉంటుంది కదా. అంటే మీకు చెప్పిన కదా చాయ్ తాగుడు మానేసిన అని, మానేసిన పాలే తాగుతున్నా. కానీ ఇంకెప్పుడో ఒకసారి అట్లా హెడేక్ వచ్చినప్పుడు లేకపోతే ఎవరన్నా వచ్చినప్పుడు ఇంకా చాయ్ పెడతాన్నా అంతే. వాళ్ళు మా తాత ఉన్ను మా తాత వాళ్ళ బామ్మర్ది, అంటే మా తాత వాళ్ళ చెల్లెళ్ళ హస్బెండ్ అన్నట్టు, ఇద్దరు బావ బామ్మర్దులు. అక్కడ కూర్చొని అయితే మంచిగా ముచ్చట పెడుతున్నారు. మస్తు ఫన్నీ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడన్నా మాట్లాడుకున్నప్పుడు నేను వీడియో షూట్ చేస్తా, మస్తు నవ్వుకుంటారు నిజంగా. అసలు బావ బామ్మర్దులు అంటే గట్లుంటారు అన్నట్టు, అసలు వడనే వడది. ఏదైనా సరే దగ్గర ఉండద్దు చుట్టాలు, దగ్గర ఉంటే మాత్రం విలువ ఉండదు. సో దూరం ఉంటేనే రెస్పెక్ట్ ఉంటుంది. సో వచ్చినా పోయినా మంచిగా చూసుకోవచ్చు కదా అట్లా. ఇంకా వాళ్ళకైతే చాయ్ వద్దామని చెప్పి ఇంకా చాయ్ పెట్టేసిన, పిల్లలకు ఇంకా తాతలకు పోసేసిన. నేను ఎప్పుడైనా సరే ఎవరన్నా వస్తే ఫస్ట్ మనం మన మన గురించి ఆలోచించద్దు, వచ్చిన వాళ్ళని ఫస్ట్ రిసీవ్ చేసుకోవాలి అని అయితే నేను అనుకుంటా. ట్యాంకీలో నీళ్ళు అయిపోయినాయి అని చెప్పి పైన వాటర్ వేసిస్తే మొత్తము నేను అక్కడనే ఫోన్ పెట్టేసిన, మొత్తం వాటర్ అన్నీ ఫుల్ ట్యాంక్ ఫుల్ అయిపోయి కింద పడిపోయినాయి. అందుకోసమే నేను అసలు చూస్తలేను అది. తర్వాత నేను వాటర్ వస్తున్నాయి అని చెప్పి ఇంకా మళ్ళీ అక్కడ నుంచి ఫోన్ తీసేసిన అన్నట్టు. నేను ఇక్కడ వీడియో షూట్ చేసేది మా తాతయ్య వాళ్ళకి తెలియదు, అందుకోసమే నేను బ్యాక్ పెట్టేసిన. ఫ్రంట్ పెడితే వట్టిని గుర్తుపట్టి ఏంది వీడియో తీస్తున్నావా అని అడుగుతారు. ఇంకా అదంతా ఎందుకులే అని చెప్పేసి అట్లా బ్యాక్ పెట్టేసిన. ఇంకా మా విలేజ్లలో అయితే ఇంకా మార్నింగ్ టైము ఇట్లా చక్కెరకి కుడకలు ఇస్తామని వస్తారు కదా, మీకు తెలిసే ఉంటుందిలేండి. విలేజ్లలో అట్లా వస్తూ ఉంటారు. ఇంకా మొన్న పండగ కొన్ని కుడకలు అయితే ఉండే, ఇంకా చక్కెర ఇచ్చిర్రు అన్నట్టు. ఇంకా అదైతే డబ్బాలో పోసేసిన, చక్కెర కూడా అయిపోయింది. ఇంకా అందుకోసమే ఇండ్లు నూకుతున్నా. నూకేటప్పుడు అయితే మా పెద్దోడు వచ్చి మమ్మీ హోంవర్క్ చెప్పు హోంవర్క్ చెప్పు అంటాడు. నాకు పని కంప్లీట్ కాలేదు కానీ నేను కోసేపు అయినాక చెప్తా, పని తీరమైనాక అంటే, లేదు మమ్మీ నాకు ఇప్పుడే చెప్పు అని అసలు ఒక్కటే తలుగుడు తలిగిండు. వట్టిగా ఉన్నప్పుడు నేను హోంవర్క్ రాపిస్తానా అని అంటే నేను కాసేపు అయినాక రాస్తా అంటాడు. నేను ఏదన్నా పని ఉన్నప్పుడు పని చేసేటప్పుడు మధ్యలో వచ్చి హోంవర్క్ చెప్పిమంటే ఇక కోపం రాదా అస్సలు, వాడు అన్నదే ఆగాలంటారు మా మమ్మీ మా పిల్లలు అయితే గట్లా.
ఇంకా అందుకోసమే. కానీ వాళ్ళలో ఒక విషయం ఏంటంటే భయపడతారు అన్నట్టు మేడానికి. సో ఏదన్నా సరే మంకు చేసిందా నేను మేడంకి ఫోన్ చేస్తా అంటే కథం, అదో టెన్షన్ ఇంకా వాళ్ళకు. ఇంకా హోంవర్క్ చూపించి ఇట్లా రాయాలి అట్లా రాయాలి అని అంటే రాస్తాడు. ఇంకా వానికైతే చెప్పిన చెప్పిన తర్వాత అయినా సరే వినట్లేదు. మళ్ళీ చెప్పు మమ్మీ, మళ్ళీ చెప్పు మమ్మీ అని నన్ను అస్సలు ఏం పని కూడా చేసుకొనియట్లేదు. బోళ్ళేమో సింకులో ఫుల్ బోళ్ళు అయినాయి, ఇంకా అవన్నీ దుమ్మేయాలి. మళ్ళీ ఈవినింగ్ అయితే మళ్ళీ చిన్నోడు ఏడుస్తాడు, అదేమో నా ఆగం నాకు, వాని భయం వానికి, ఎవరి బాధ వాళ్ళది, ఇంక అట్లుంటుంది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఈ బోళ్ళన్నీ తోమేయాలి. అన్నం ప్రొద్దునది కొంచెం అయితే అన్నం ఉండే, ఇంకా అది అసలు చెప్పాలంటే నేను అసలు అన్నమే తినలేదు ఈరోజు. చెప్పిన కదా కొమ్ము కాడికి అయినా అని చెప్పి మార్నింగ్ టెన్కి తిన్న అన్నము, ఇంటికి వచ్చేసరికి ఫైవ్ అయింది. ఇంకా మా డాడీ తినలే, నేను తినలే, పిల్లలకు బాక్స్ పెట్టేసిన, అన్నం అట్లనే మిగిలిపోయింది. వచ్చిన తర్వాతనైనా తిందామంటే ఇంకా ఫైవ్కి అన్నం ఏం తింటాం చెప్పుర్రి, చాయ్ పెట్టేసిన కదా సో తాతయ్యల కోసమని ఇంకా నేను కూడా తాగేసిన. ఇంకా అసలు అన్నమే తినలే. నాకైతే ఎటన్నా పనికి వెళ్ళినప్పుడు అన్నం తినాలనే అనిపించదు. ఇంకా అట్లా అప్పుడప్పుడు ఇట్లా టైం టు టైం తినాలి అని అనుకుంటా కానీ టైం కుదరదు. ఇక తీసుకెళ్ళలే, తొందరనే వస్తా కదా అని అనుకున్నా, ఇంక అక్కడికి కూడా అన్నం తీసుకుపోలేదు. ఇక నైటే తినేయాలి. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ అప్పుడప్పుడు. ఇంక ఇప్పుడు ఈ బోళ్ళన్నీ తోమాలి. అసలు వీడియోస్కి అయితే కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్ ప్లీజ్, ఎందుకంటే ఇంకా నాకు షార్ట్ వీడియోస్ పెట్టడానికి టైం ఉంటలేదు. ఇంకా చూసిర్రు కదా ప్రొద్దంతా పని చేసుకోవడము, ఇంట్లో పని చేసుకోవడానికే టైం సరిపోతుంది. ఇంకా అందుకే లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలని కానీ ప్రతిరోజు వ్లాగ్స్ పెడతా ఫ్రెండ్స్ ఈ కాడ నుంచి. సో డైలీ మన ఛానల్లో వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి, సపోర్ట్ చేయర్రి. ఇంకా మంచిగా తీయక్క అంటే మంచిగా తీస్తా, ఇంకా చేయడానికి ప్రయత్నిస్తా. ఎందుకంటే పిల్లలతోనే నాకు కొంచెం వీలు కుదరట్లేదు. ఇంకా అట్లా ఇంకా ఫైనల్గానైతే ఇక పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయినా. ఎందుకంటే ఇంకా పనికి వెళితే మాత్రం అసలు ఏదో ఎండలో పోయినాం కదా, అందుకోసమే. ఇంక ఇప్పుడు ఇంకా పనులు అయితే మస్తు పనులు ఉన్నాయిలేండి. ఇప్పుడు షాప్కి వెళ్ళాలి. ఎందుకు అని అంటే ఇంకా ప్రొద్దున్నైతే పెద్దోన్ని స్కూల్కి పంపించాలి కదా, సో వానికి ఏమన్నా తీసుకొద్దామని అయితే వెళ్తున్నా. వెళ్ళేటప్పుడు అయితే ఇంకా మా విలేజ్ వాళ్ళు ఇంకా వీడియో షూట్ చేస్తే హాయ్ హాయ్ అని చెప్తారు, మంచిగా సపోర్ట్ చేస్తారు. ఇంకా నాకైతే అసలు చెప్పాలంటే బయటకు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వీడియోస్ తీయడం అంటే మస్తు భయం అవుతుంది. ఇట్లా రోడ్ పైన తీయడం అంటే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో చూస్తే అని నాకు కొంచెం భయం, కానీ అలవాటు చేసుకోవాలి. సో అదే ఎప్పుడు అలవాటు అవుతుందో తెలియదు, కానీ చేసుకోవాలి, తప్పదు కదా యూట్యూబర్ అన్నప్పుడు ఎక్కడైనా సరే ధైర్యం చేసుకోవాలి.
ఇక ఫైనల్గా అయితే అన్నీ తీసుకొచ్చిన సామాన్లు. ఇంకా మా వాడు బ్రెడ్ కావాలని ఎప్పటి నుంచో అంటుండు, ప్రతిరోజు షాప్కి వెళ్తున్నా బ్రెడ్ తీసుకొస్తలేరు. ఈరోజు అయితే తీసుకొచ్చారు. ఇంకా కూరగాయలు ఏం లేవని చెప్పింది కదా, ఈరోజు ఎగ్స్ వండిన, ఇంకా రేపేం వండాలి అని ముందే ఆలోచించాలి. ఎందుకంటే ఇంకా ప్రొద్దున వాడికి స్కూల్ టైం కదా, ఇంకా అందుకోసమే మిల్ మేకర్ తీసుకొచ్చిన. కర్రీ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా అటుకులు మరవద్దామని చెప్పి ఇవి మేమైతే పచ్చటుకులు అంటాం ఫ్రెండ్స్. ఇంకా ప్రొద్దున మర్రబోయాలి. ఇంకా పెరుగు అవన్నీ అయితే తీసుకొచ్చిన. ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి పెరుగు ప్యాకెట్లు. ఇంక ఇవైతే తీసుకొచ్చిన సామాన్లు ఒకరోజు ముందే తీసుకొచ్చుకొని పెట్టుకుంటే ఇంకా రేపు మనకు ఇంకా లేవగానే వంట స్టార్ట్ చేయొచ్చు. ఇక ప్రొద్దున ఏం లేకపోయేసరికి మళ్ళీ మనకు కూడా అంత గజిబిజి గజిబిజి అయిపోతుంది. మా చిన్నోడు కూడా పడుకోబెట్టిన, వీనికి అన్నం తినిపించిన. అన్నం తినిపించాలంటే ఫోన్ కావాలి మెయిన్. ఫోన్ ఇచ్చి అన్నం తినిపించి పడుకోబెట్టిన తర్వాత ఇప్పుడు నేను తినడానికైతే కిచెన్లోకి వచ్చిన. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే టెన్ అవుతుంది. ఇంకా మా చిన్నోడు మా పెద్దోడు మా డాడీ అయితే బయటకు వెళ్ళారు. ఇంకా అన్నము కొంచెం వండుకున్నా, ఇంకా కర్రీ అయితే ప్రొద్దున ఎగ్ కర్రీ అని అని చెప్పిన కదా, సో అది నా కోసం అయితే మా వాళ్ళకి ఎగ్ అయితే ఉంచిర్రు. సో ఇక అదే సరిపెట్టేసుకుంటున్నా. ఏదన్నా సరే కర్రీ ఉంటే ఇంక నేనైతే అండ, మార్నింగ్ వండింది ఉంటే ఇక ఒక్క పూట ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకోవచ్చు తీ అని మార్నింగే వండుతానట్టు. మార్నింగ్ వండితే ఇంకా రోజు తినచ్చు కదా అట్లా. ఇప్పుడైతే అన్నం తింటున్నా. అసలు చెప్పాలంటే పిల్లలు పడుకున్నాకనే తింటాను నేను ఎప్పుడైనా సరే. ఎందుకంటే మనం తినేది ఆ కొంచెమే కానీ ఆ కొంచెం కూడా వాళ్ళు తిననియ్యరు. వాళ్ళిద్దరికి తినబెట్టి వాళ్ళు పడుకున్న తర్వాత నేను ఒక్కొక్కసారి లెవెన్కి కూడా తింటా, టెన్కి లెవెన్కి అట్లా తింటా. వాళ్ళకంటే ముందు తినాలంటే మాత్రం కుదరదు. ఆ తినే ఒక్క బుక్ అయినా సరే ప్రశాంతంగా తినాలి అనేదేమో నాకు. ఇక అందుకోసమే ఒక్కదాన్ని అన్నం తింటున్నా. కానీ ఫ్యామిలీ అందరితో తిన్నప్పుడు మంచిగా అనిపిస్తుంది. కానీ నాకైతే ఇంకా అలవాటు అయిపోయింది ఇంకా పిల్లలు పడుకోగానే తినడము. టైం అయితే ఎక్కువ అవుతుంది కదా, చీకటి అయింది కాబట్టి ఈ వీడియోనైతే అంత క్లారిటీగా రాలేదు. నా ఫోన్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది, చాలామంది అయితే అక్క వీడియోస్ క్లారిటీ ఉంటలేవు అని కామెంట్ చేస్తున్నారు. సో చూస్తా ఏం ప్రాబ్లం అన్నది అయితే. ఇంకా అన్నం అయితే తినేసిన ఫ్రెండ్స్. నిన్న వ్లాగ్లో చెప్పిన కదా స్టిచ్చింగ్ చేస్తా డ్రెస్ కట్ చేస్తా అని చెప్పి, నిన్ననే డ్రెస్ కటింగ్ చేసేసిన ఆల్రెడీ. కానీ ఇది కుట్టలేదు, ఎందుకంటే ఇంకా చూసిర్రు కదా మీరు ఇప్పటిదాకా ప్రొద్దున్న నుంచి నేను చేసిన పనులు ఎట్లున్నాయో. ఇంకా టైం ఎక్కడ ఉంటుంది చెప్పుర్రి. ఈరోజు అన్న కుట్టుదాం మీ అందరికీ వ్లాగ్లో షేర్ చేసుకుందాం అని అనుకున్నా, కానీ అస్సలు కుదరలేదు. ఇంకా చూస్తా, ఇప్పుడైతే తిన్నా కదా, చిన్నోడైతే పడుకున్నాడు కదా, టైం ఉంటే కుడతా అని అనుకుంటున్నా. సో చూద్దాం వాడు లేస్తాడా మరి కుడతానా కుట్టానా చూస్తా. ఇంకా నెక్స్ట్ బ్లాగ్లోనైతే మీతో షేర్ చేసుకుంటా ఒకవేళ ఈరోజు కుడితే. అంటే ఇప్పుడు టైం టెన్ అవుతుంది కాబట్టి కాదు కుట్టినా కానీ ఎట్లయినా రేపు ఉంటుంది వర్క్.
సో చూస్తా నెక్స్ట్ బ్లాగ్లోనైతే మీతో షేర్ చేసుకుంటా. సో ఈ రోజు అయితే ఇట్లా గడిచింది ఫ్రెండ్స్ నా రొటీన్ అయితే. ఇంకా మార్నింగ్ సిక్స్ నుంచి పుట్టేందాకా ఇట్లున్నది. సో ప్రతిరోజు ఇక నా పని అయితే గిట్లనే ఉంటుంది. ప్లీజ్ కొంచెం వీడియోస్కి సపోర్ట్ చేయరి, వీడియో నచ్చితే లైక్ చేయరి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి.